Welcome to Sharada' Corner. కొంతమందికి రాత్రిపూట పడుకున్నాక గత జన్మ పాపం వలనో ఏదైనా వ్యర్థపూరితమైన ఆలోచనల వల్లనో అస్సలే నిద్ర పట్టదు. 1-2 వరకు కూడా పడుకోకుండా ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రత్యక్ష దేవాలైన సూర్యుడిని చంద్రుణ్ణి స్తుతించాలి. మరి సూర్యుడిని మనం ఎలాగో చూడలేము కాబట్టి, అంత వెలుతురును మనం భరించలేము కాబట్టి, మరియు రాత్రులు సూర్యుడు ఉండడు కూడా కాబట్టి చంద్రుడు చంద్ర దర్శన స్తుతి చేయాలి. దానివల్ల మనకు ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఆ స్తోత్రం ఏంటో చూద్దాం. క్షీరార్భవ సముత్పన్న లక్ష్మీ ప్రియ సహోదర మహేష మకుటాభాస్వన్ బాలచంద్ర నమోస్తుతే. క్షీరార్ణవ సముత్పన్న లక్ష్మీ ప్రియ సహోదర మహేష మకుటాభాస్వర బాలచంద్ర నమోస్తుతే. చూశాను రండి, సప్త విధులు 7 రకాలుగా మనము నిత్య ప్రార్థన శ్లోకాలను చెప్పుకున్నాం. రేపు ఫస్ట్ లేవగానే ఏం చేస్తారు? అరచేతులను చూసుకుంటూ అరచేతులలో ముగ్గురమ్మలను ఊహించుకుంటూ దేవునికి సమన్వయం చేసుకొని దండం పెట్టుకోండి. తర్వాత రెండవది, కింద దిగేటప్పుడు అమ్మా భూమాత, తప్పనిసరి పరిస్థితి అయి నీ మీద, నీ గుండెల మీద కాలు మోపుతున్నాను, నీ బిడ్డనే నన్ను క్షమించమ్మా. ఉదయం లేచిన నుండి రాత్రి పడుకునే వరకు వేల లక్షల అడుగులు నీ మీద పడుతున్నాయమ్మా, నువ్వు ఓపికతో భరిస్తున్నావు, నన్ను క్షమించమ్మా అని భూదేవికి మొక్కుకొని మనము మంచం కింద దిగాలి. ఆ విధంగా మూడవది, నాలుగవది, ఐదవది, ఆరవది, ఏడవది కూడా చేయాలి. ఒకటే రోజు అన్నీ మనకు సాధ్యం కాకపోవచ్చు, కానీ ఒక నెల రోజులు ఒకటి చేయండి. అది మంచిగా మన బుర్రకెక్కిన తర్వాత మళ్ళీ నెల రోజులు రెండవది చేయండి. తప్పే పోయేది ఏం లేదు కదా, డబ్బులు ఖర్చు అయితే లేదు. మంచి మాట చెప్తే ఎవరు చెప్పినా వినాలండి, అర్థమైందా? చెడు మాట చెప్తే ఈ చెవులకెళ్ళి విని ఆ చెవులకెళ్ళి వదిలేయాలి. మంచి మాట మాత్రం తప్పనిసరిగా వినాలి. మరి వింటున్నారు కదూ, వింటే ఏం చేయాలి? ఒక లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు.